పోరుమామిళ్లలో సిఐటియు ఆధ్వర్యంలో విద్యుత్ ఆఫీసు ముందు ఉన్న జెండాను యాభై నాలుగవ సిఐటియు ఆవిర్భావ దినోత్సవం సందర్భంగా సిఐటియు జెండా ఆవిష్కరణ జిల్లా ఉపాధ్యక్షులు ఎన్ భైరవ ప్రసాద్ ఆవిష్కరించడం జరిగింది. సందర్భంగా సిఐటియు జిల్లా ఉపాధ్యక్షులు ఎన్ భైరవ ప్రసాద్ మాట్లాడుతూ పంతొమ్మిది వందల డెబ్బై సంవత్సరంలో బెంగాల్లోనే కలకత్తా నగరంలో మే ముప్పైన సిఐటియు ఆవిర్భవించిందని తెలిపారు. త్యాగం పోరాటం నినాదంతో యాభై నాలుగవ సంవత్సరముగా కార్మికుల సమస్యలపై రాజీలేని పోరాటాలు సిఐటియు నిర్వహిస్తోందని చెప్పారు. ఉద్యోగాలు, స్కీమ్ వర్కర్లు, ఆప్కాస్, కాంట్రాక్ట్, రెగ్యులర్ ఉద్యోగాల సమస్యలపై సిఐటియు పనిచేస్తోందని తెలిపారు. దేశంలో రాష్ట్రంలో కరువు ఆపద వచ్చినప్పుడు సిఐటియు స్పందిస్తుందని పేర్కొన్నారు. కేంద్రంలో ఉన్న ప్రభుత్వాలు ఉద్యోగులకు వ్యతిరేకముగా నిర్ణయాలు చేసినప్పుడు వాటిపై పెద్ద ఎత్తున సమ్మెలో నిర్వహిస్తోందని తెలిపారు. దేశంలో సమ్మె నిర్వహించినప్పుడు కార్మికులు పెద్ద సంఖ్యలో పాల్గొంటారని చెప్పారు. ప్రభుత్వ సంస్థల ప్రైవేటీకరణకు వ్యతిరేకంగా ప్రభుత్వ సంస్థలను కాపాడాలని సిఐటియు పోరాటం నిర్వహిస్తోందన్నారు. L I C, B S N L, postal, railway, defence బ్యాంకులు ప్రైవేటీకరణకు వ్యతిరేకంగా ఆందోళన చేస్తూ ఉందని పేర్కొన్నారు. ఈ తరుణంలో జిల్లా వ్యాప్తంగా సిఐటియు ఆవిర్భావ దినోత్సవాన్ని ఘనంగా నిర్వహించాలని పిలుపునిచ్చారు. ఎన్నికల కౌంటింగ్ అనంతరం వచ్చే ప్రభుత్వాలు కార్మికుల సమస్యల పరిష్కార దిశగా ఆలోచించే విధముగా ఉండాలని కోరారు. కార్యక్రమంలో సిఐటియు నాయకులు షరీఫ్, రవి, ఆటో నాయకులు ముత్యాల కిషోర్, విష్ణు, ఈశ్వరయ్య, బీబీ, వరలక్ష్మమ్మ, ఖాజావలి, జేమ్స్, ఓబులయ్య, వెంకట సుబ్బయ్యమ్మ, లక్ష్మమ్మ, రతుణ్ణి, జమల్ తదితరులు పాల్గొన్నారు.
ఈరోజు సిఐటియు ఆవిర్భావ దినోత్సవము యాభై నాలుగవ సిఐటియు ఆవిర్భావ దినోత్సవము. భారతదేశం మొత్తం ఈరోజు మన కార్మికుల పక్షాన ఏమన్నా ఉందంటే సిఐటియునే ఉంది. ఈ సిఐటియు భారతదేశం మొత్తం ఆవిర్భావ దినోత్సవంగా ఈరోజు ప్రతి మండలంలో ప్రతి గ్రామంలో జరుపుకుంటున్నాం. కారణం ఏంటంటే పంతొమ్మిది వందల డెబ్బైలో పుట్టినటువంటి సిఐటియు ఈరోజు కార్మిక వర్గానికి పెద్ద ఎత్తున పెద్దపీట వేసి భారతదేశంలో కార్మికుల పక్షాన పనిచేసేది ఏమైనా యూనియన్ ఉందంటే సిఐటియు యూనియన్. ఆ సిఐటియు యూనియన్ కింద పెద్ద ఎత్తున కార్మికులు పనిచేస్తా ఉన్నారు. ఆ కార్మికుల పక్షాన సిఐటియుగా ఎన్నో ఒడిదుడుకులతో జైలుకెళ్ళి లాఠీ దెబ్బలు తిని మరణాలు కూడా పొంది వీర మరణాలు పొంది సిఐటియు అనేటువంటి కార్మిక వర్గము కార్మికుల పక్షాన్ని నిలబడినటువంటి ఇది ఏదైనా అంటే సిఐటియు అని చెప్పేసి ఈరోజు సిఐటియు ఆవిర్భావ దినోత్సవం సందర్భంగా నేను ఈరోజు ఈ సందర్భంగా మీ అందరికీ చెప్తున్నాను.
ఈరోజు భారతదేశంలో మోడీ ప్రభుత్వం వచ్చిన తర్వాత కార్మిక చట్టాలను కుంగదీసి తన హక్కుపదంతో నలివేస్తున్నాడు. ఇది దుర్మార్గమైనటువంటి ఆలోచన, దుర్మార్గమైనటువంటి పద్ధతి అని చెప్పేసి ఈరోజు సిఐటియుగా ఈ ఆవిర్భావ దినోత్సవం మాట్లాడుతున్నాం. కారణం ఏంటంటే కార్మిక నలభై నాలుగు కార్మిక చట్టాలను ఈరోజు నాలుగు చట్టాలు చేసి బీజేపీ ప్రభుత్వం కార్మికులకు ఉక్కుపాదంతో నలుస్తుంది. అందుకే ఇప్పుడున్నటువంటి ఎలక్షన్లు వచ్చాయి. ఈ ఎలక్షన్లలో దుమ్ము కొట్టిపోయేదానికి కార్మిక వర్గం పెద్ద ఎత్తున ఉంది. అందుకే ఓటు బ్యాంకుతో అయినా కానీ ఈ బీజేపీ ప్రభుత్వాన్ని పాల్గొనాలని చెప్పేసి ఈరోజు ఈ ఆవిర్భావ సందర్భంగా మాట్లాడుతున్నాం. ఇప్పటికైనా భారతదేశంలో ప్రజలు, కార్మికులు అందరూ ఐక్యంగా పూర్తి పోరాటాలకు వస్తారు. ఉన్నటువంటి కార్మిక వర్గాన్ని అన్ని విధాలుగా సిఐటియు ఆదుకుంటుంది. అందుకే సిఐటియుగా పెద్ద ఎత్తున మేము పోరాటాలకి ముందుకు తీసుకుని పోతాం. ఈ సందర్భంగా సిఐటియు ఆవిర్భావ దినోత్సవంగా తెలియజేస్తూ ఈరోజు సిఐటియు ఆవిర్భావ దినోత్సవానికి వచ్చినటువంటి కార్మిక వర్గానికి సిఐటియుగా విప్లవాభివందనం తెలుస్తూ తెలుపుతూ ఉన్నాం. సిఐటియు సిఐటియు.